WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురు.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు గురు?
కులాసా అమ్మా, కులాసా.
గురుగారు, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి శత్రువులు ఎక్కువైపోతున్నారు. మన చుట్టాల్లోనే మనకి తయారైపోతున్నారు. అయితే శత్రు బాధలు మన దాకా రాకుండా, మనల్ని ఏమి చేయకుండా మన సేఫ్టీలో మనం ఉండాలంటే ఏం చెయ్యాలి?
ఓకేనమ్మా. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శత్రుబాధలు పోవడానికండి 3 స్క్వేర్ డబ్బాలు వేసుకుని, అంటే మీకు చూపెడతాను, స్క్వేర్ డబ్బాలు 3 డబ్బాలు వేసుకుని ఇలా లోపల ఇంకో స్క్వేరు, లోపల ఇంకో స్క్వేర్ అండి. స్క్వేర్లు అండి. నేను గీతలు గీయడంలో వంకర వస్తుంది కానీ ఈ వంకరలు పట్టించుకోవద్దు. స్క్వేర్ డబ్బాలు గీసుకుని ఒక పలక మీద కానీ ఒక పళ్ళెంలో కానీ దేని మీదైనా దాని మీద లోపల 3 సార్లు హ్రీం అండి.
ఓకే.
హ్రీం లోపల రాసే అక్షరం హ్రీం.
ఓకే.
ఇది మాయాబీజం అండి. ఈ బీజం పేరు మాయాబీజం, పార్వతీ అమ్మవారి బీజం. ఇలాగా రేస్ చేసి ఈ మాకు శత్రుబాధ పోవాలని సంకల్పం అనేది ఒకటి ఉండాలి పూజకి. ప్రతి దానికి నా శత్రుబాధలు పోవాలి అనుకుని సంకల్పం చేసుకున్నట్టయితే ఇలాగా ఒక 40 రోజులు చేసుకున్నట్టయితే వాడికి పూర్తిగా నిర్మూలన అయిపోతారు ఏమండి. ఇలా చేసుకుని ఇది కాలభైరవుడికి పూజ చేసుకోవాలి. ఏం లేదు, మంత్రం కూడా మహాకాలాయ స్వాహ. ఏం లేదు, మహాకాలాయ స్వాహ అంటే వాళ్ళు ధ్యాన శ్లోకంలో చెప్తాడు, నరాంతరమాలాభరణ భూషితే మహాకౌళిని మహాఘనోన్మాదిని అస్మదీయం శరీరం వజ్రమహిం కురుగురు సర్వదుర్జనానన సర్వదుష్టమహీపాలాన్ క్షోభై క్షోభయ పరచక్రం వంజే వంజే జై జయంకరి గుణోన్మాదిని అమలవరళయం గరిత్యమురళయం శ్రీ మహాభైరవి ప్రసాద స్వాహ అన్నాడు. శత్రువులందరూ కూడా అక్కడ ధ్యాన శ్లోకంలో మీకు క్లారిటీగానే చెప్తున్నాను అక్కడ. అంచేత నరాంతరమాలాభరణ భూషిత అంటే నరము పురిలతో కూడినటువంటి కాలభైరవుడ నరాంతరమాలాభరణ భూషితే మహాకౌళిని మహా ఉగ్రంగా ఉన్నవాడ మహాకౌళిని మహాఘనోన్మాదిని అస్మదీయం శరీరం వజ్రమయం కురుగురు, నా శరీరం వజ్రంలా ఉండు, నా వస్త్రదీయం శరీరం వజ్రమయం కురుగురు, సర్వ దుర్జనాన్ అంటే చెడ్డ చేసేవాళ్ళు, దుర్జనానన్నా శత్రువులన్నా అక్కడ అదే కదా, సర్వ దుర్జనాన సర్వ దుష్టమహీపాలానంటే వాడికి సాయం చేసేవాడు, సర్వ దుష్టమహీపాలాన్ క్షోభై చోపయ పరచక్రం మంచి మంచి అంటే ప్రయోగాలు అవి ఇవి తాంత్రికాలు చేస్తుంటాడు కదా బొమ్మలతోటి వాటితోటి చేస్తూ ఉంటారు.
పరిచక్రం మంజ గణోన్మాదిని అమలవరళయం గరిత్యమరళయం శ్రీ మహాభైరవీ ప్రసాద స్వాహ అన్నాడు. అంచేత ఆ శత్రుబాధలన్నీ పోవడానికి ఈ కాలభైరవుణ్ణి కనుక చేసినట్టు అందులోనిది ఉగ్రమైన రోజులు, పితృపక్షం కదా ఇది అంతా కూడా పితృపక్షం. అంచేత శివుడు కంట్రోల్లో ఉంటుంది కదా. అంచేత ఈ కాలభైరవుణ్ణి కనుక ఆలోచన చేసుకున్నట్టయితే ఈ హిరీమని 3 స్క్వేర్ డబ్బాలు గీసుకుని హిరీమని రాసుకుని ఒక 40 రోజులు చేసుకున్నట్టయితే శత్రువులు పోతారు. అసలు ముందు శత్రువులు అనే దానికంటే ముందు మనలో శత్రువులు ఉన్నారు, అది పోవడం కోసం చేసుకోవడం చాలా ఉక్రమం. ఈ 6 శత్రువులు ఉంటారు, కామ క్రోధ మతమాత్సర్యాలు, వాడు బాగున్నాడు అనుకుని వాడు ఉంటాయి. అలాంటివి కాకుండా నిజంగా వీడి మీద శత్రుభావం ఉంటే అది చేసుకోవడం ఉపకారమే. ఎంచేతంటే శత్రువు నిర్మూలన కోసం ఇది శాస్త్రంలో పుట్టబడింది. ఎంచేతంటే శత్రు వీడి మీదకి అన్యాయంగా వస్తున్నప్పుడు రక్షించుకోమని చెప్పబడింది, మంత్రశాస్త్రంలో పుట్టింది. అంచేత మహాకాలాయ స్వాహ అని మంత్రం ఒక 108 సార్లు చేసుకుని, కాకపోతే ఇది కాస్త మంగళవారం మంగళవారం కొంచెం బలి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఒక ఎనమండుగురు దిక్పాలకులు వీళ్ళు, ఎనమండుగురు అష్టభైరవుడు కదా వీళ్ళు, ఎనమండుగురు అసితాంగ భైరవుడు, రురుం భైరవుడు, చండ భైరవుడు, క్రోధన భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీష్ణ భైరవుడు, సంహార భైరవుడు, వీళ్ళు అష్టభైరవులు. ఈ అష్టభైరవులకి 8 మందికి కనీసం ఒక 8 మందికి మేక మాంసంతో పలావ్ వాడికి సంతృప్తి పరచవలసిన పూజ చేసిన తర్వాత బలి కూడా నివేదన పెట్టవలసి ఉంటుంది.
ఓకే.
లేదనుకోండి ఇది మనం వద్దు, మనం చేయకూడని వాళ్ళు ఉంటారు. నేననేది అందరూ మాంసం పెట్టి వాళ్ళే ఉండరు కదా, మాంసం పెట్టలేని వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
ఇదే మాయాబీజంతో ఇదే వేసుకుని 174వ శ్లోకంలో అమ్మవారి లలితా సహస్రంలో 174వ శ్లోకాన్ని కనుక చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మా ఈ శత్రుబాధ కూడా క్లియర్ అయిపోతుంది.
ఓకే.
లలితా సహస్రంలో 174వ శ్లోకాన్ని కనుక చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా శత్రుబాధ క్లియర్ అయిపోతుంది. ఏ విధమైన రిస్క్ ఉండదు.
ఏంటి గురువు గారు అసలు?
వాడికి కొంచెం పటికి బెల్లం ముక్క పెట్టుకున్నా ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
అంటే కొంతమంది ఈ బలి నివేదన పెట్టడానికి సూట్ అవ్వరు. బ్రాహ్మణులు అది ముట్టుకోకూడదు, వాడు ముట్టుకుంటేనే వాడు ధన్యం మార్చుకోవాలి ధర్మశాస్త్ర ప్రకారంగా. అంచేత అలాంటి వాటికి ఈ శాబరాలు, భైరవులు వీటి పూజ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు మాత్రం ఈ వీటి జోలికి వెళ్ళి ఈ లలితామ్మవారిని ఆరాధిస్తే, ఆవిడ లలితామ్మవారు కూడా తక్కువ ఏం కాదు. లలితాశాస్త్రంలో ఉత్తర పీఠికలో 35వ శ్లోకంలో చెప్పింది ఆవిడ ఏమనంటే, నా పూజ చేసి వాడి జోలికి ఎవడైనా వెళ్ళినట్టయితే నేనే ప్రత్యంగిరి రూపంలో శత్రు సంహారం చేస్తున్నానంది. అంటే ప్రత్యంగిరి అమ్మవారు వేరు, లలిత అమ్మవారు వేరు కాదు, ఈవిడే ఆవిడ, ఆవిడే ఈవిడ.
కాదు.
అంచేత ఈ లలితాశాస్త్రంలో 174వ శ్లోకం చేసుకున్న ఆటోమేటిక్గా శత్రు సంహారం అవుతుంది.